జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పంతొమ్మిదవ తారీఖు నుంచి నవగ్రహాల్లో ప్రత్యేకమైన గ్రహాలు రెండు గ్రహాలు, అవి ఎప్పుడూ కూడా సమసప్తకాల్లోనే ఉంటాయి. అంటే ఒకదాని నుంచి ఒకటి సమసప్తకాల్లోనే ఉంటాయి, అంటే ఎదురు బెదురుగానే ఉంటాయి. ఆ రెండు ప్లానెట్స్ ఏంటంటే రాహుదేవుడు మరియు కేతు భగవానుడు. వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు సమసప్తకాల్లోనే ఉంటారు, వక్రగతిలోనే ఉంటారు, ఎప్పుడు కూడా కాలచక్రంలో, కాలపురుషుడు కుండలీలో. ఇలాంటి వీళ్ళిద్దరూ ఇన్నాళ్ళు కూడా అంటే మే పద్దెనిమిదో తారీఖు వరకు మీనరాశిలో మరియు కన్యారాశిలో వాళ్ళ సంచారం సాగించారు. ఇక ఇప్పుడు దానికి తెరదింపుతున్నారు. వారి సంచారం, రాహు భగవానుడి సంచారం మీనరాశి నుంచి కుంభరాశిలోకి వస్తుంది మే నెల పంతొమ్మిదో తారీఖు నుంచి. అలాగే కేతు భగవానుడు కన్యారాశి నుంచి సింహరాశిలోకి వెళ్తారు. వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా అపసవ్యంగానే వాళ్ళ పయనం జరుగుతూ ఉంటుంది. ద్వాదశ రాశుల వాళ్ళకి రాహుకేతువుల యొక్క ఇంపాక్ట్, కుంభరాశి మరియు సింహరాశిలో ఉన్న ఇంపాక్ట్ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలా ఉంటాయో మనం ఇప్పుడు చూద్దాం. ఇలా మనం చూడటానికి ముందు కొన్ని జనరల్ పాయింట్స్ మనం తెలుసుకుందాము. రాహుకేతువులు కుంభ మరియు సింహరాశిలో సంచారము కొన్ని యూనిక్ పాయింట్స్, అంటే ఈ రాశి అని కాదు, ఆ రాశి అని కాదు, ఈ లగ్నం అని కాదు, ఆ లగ్నం అని కాదు, ఇరవై ఏడు నక్షత్రాల్లో అందరికీ కూడా యూనిక్గా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. యాక్చువల్గా కుంభరాశులు రాహు యొక్క సంచారము చాలా విశేషాంశాలతోటి, చాలా శుభత్వంతో, శుభత్వాన్ని ఇచ్చే పాయింట్. కాకపోతే ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కేతు భగవానుడు సింహరాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి మనకి సహజ కాలపురుషుడు కుండలిలో పంచమ స్థానము చాలా వాటిని సూచిస్తుంది. మాసెస్ని కూడా సూచిస్తుంది, అంటే పబ్లిక్ని సూచిస్తుంది, పబ్లిక్ ప్లేసెస్, గవర్నమెంటు, ఇలాంటి వాటన్నిటిని కూడా సూచిస్తుంది మనకి సింహరాశి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అందరికీ అప్లికేబుల్ అయ్యే విషయము. ఈ ఒకటిన్నర అంటే వీళ్ళిద్దరూ ఒకటిన్నర సంవత్సరాల ఒకటిన్నర సంవత్సరం కాలం పాటు ఈ రాశుల్లోనే సంచారం చేస్తారు. వీలైనంత వరకు ఈ ఒకటిన్నర సంవత్సరం కాలం పాటు ఎక్కడైతే బాగా గ్యాదరింగ్స్ ఉంటాయో, అంటే చాలా హ్యూజ్ క్రౌడ్, హ్యూజ్ పబ్లిక్ ఎక్కడైతే గ్రా గ్యాదర్ అవుతుందో అలాంటి ప్లేసెస్కి వెళ్ళకుండా కొంత దూరంగా ఉండడం మంచిది. కొన్ని సమస్యలు అవి వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ముందే మనము మన జాగ్రత్తలో మనం ఉంటే కనుక అలాంటివి రాకుండా మనల్ని మనం నివారించుకోవచ్చు, అంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇది చాలా మంచి ట్రాన్సిట్ కూడా. సింహరాశిలో అంటే కేతు భగవానుడు ఏంటంటే జలతత్వ రాశుల్లో విపరీతంగా యాక్టివ్గా ఉంటాడు. ఆయన వృశ్చిక రాశిలో, మీన రాశిలో, కర్కాటక రాశిలో చాలా చాలా బాగా వర్క్ చేస్తారు. అది ఇది సింహరాశి అగ్నితత్వ రాశి అవ్వడం వల్ల ఆయన కూల్ స్థానాల్లో ఆయన ప్రశాంతంగా ఉండే కేతు భగవానుడు ఈ ఫైర్ స్థానంలోకి వచ్చేప్పటికీ కొంత కొన్ని కొన్ని చిన్న చిన్న చిక్కులు పబ్లిక్ పబ్లిక్ సంబంధించిన వాటిల్లో వచ్చే ఛాన్సెస్ ఉంది. అందువల్ల కొంత దూరంగా ఉండడము బెటరు. అలాగే వీలైనంత వరకు ఎక్కువగా భగవంతుడితోటి కనెక్ట్ అయ్యి ఉండడానికి కనుక మనం ప్రయత్నిస్తూ ఉంటే, ఒకవేళ మనం అలాంటి వాటికి వెళ్ళాల్సి వచ్చినా కూడా భగవంతుడు మనల్ని చల్లగా చూస్తాడు. మీరు ఏదైనా ఇంపార్టెంట్ పనుల మీద వెళ్ళినప్పుడు ఆ ప్లేసెస్ బాగా క్రౌడీ ప్లేసెస్, సపోజ్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు మనం చూస్తే ఎగ్ ఎగ్జిబిషన్ వస్తుంది. ఎగ్జిబిషన్లో చాలా క్రౌడ్ ఉంటుంది. సో పిల్లలు గొడవ చేస్తారు తీసుకెళ్ళమని. మనమంటే అన్నీ నియంత్రించుకొని కూర్చుంటాం, కానీ పిల్లలకి మనం చెప్పలేం. కాబట్టి ఇలా ఏవైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అనుకోకుండా వెళ్ళాల్సి వస్తే కనుక, ఊరికి వెళ్ళాల్సి వచ్చినా, బయట ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కూడా, ఈవెన్ ప్రయాణాల్లో కూడా, అంటే బయట ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా కూడా గణపతికి ప్రార్థించుకొని వెళ్ళడము, మళ్ళీ క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేట్టు మమ్మల్ని కరుణించి దీవించు స్వామి అని చెప్పి ఆ స్వామివారికి గణపతికి దండం పెట్టుకోవడము. అలాగే దాంతోపాటు మీరు మీ ఇంటి దగ్గర ఉన్న గ్రామదేవత, మీ గ్రామదేవత మీకు తెలిసి ఉంటే కనుక గ్రామదేవతకి దండం పెట్టుకోండి. తల్లి, మేము ఇలా ఇలా ఈ పని మీద ఊరికి వెళ్తున్నాము, మేము తిరిగి వచ్చే మేము క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేట్టు మమ్మల్ని అనుగ్రహించు అని చెప్పి జ ఒక్క నమస్కారం చేసుకొని వెళ్తే, ఎప్పుడైనా సరే గ్రామదేవతని, కులదేవతల్ని మరియు ఇంటి ఇలవేల్పుల్ని మనం ఎప్పుడు పూజిస్తూ ఉండాలి. ఇది రైట్ టైం. అంటే ఇప్పుడు మామూలుగా మనం ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు, పబ్లిక్ గ్యాదరింగ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు దండం పెట్టుకొని వెళ్తే తల్లి మనల్ని చల్లగా తీసుకెళ్ళి చల్లగా తీసుకో వచ్చేట్టు మనల్ని అనుగ్రహిస్తుంది. దానితో పాటుగా మామూలుగా కూడా కేతు భగవానుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల మన వంశపారంపర్యంగా వంశపారంపర్యంగా మన ఇంట్లో జరుగుతున్న ఆచారాలు, అంటే మన పెద్దల్ని అడిగి తెలుసుకొని వాళ్ళు ఏ ఏ దేవతల్ని పూజించేవాళ్ళు, ఎక్కడైనా ఏదైనా బ్రేక్ అయిందా అది తెలుసుకుని కంటిన్యూ చేయడానికి ప్రయత్నిస్తే కనుక చాలా మంచిది. అసలు ఇలా ఏం మాకు తెలియదు అని అంటే గ్రామదేవతకి అలాగే ఇలవెలుపుకి ప్రతిరోజు కూడా దండం పెట్టుకోవడము వీలున్నప్పుడు. సపో ఉదాహరణకి మీ ఇలవేలుపు సుబ్రహ్మణ్య స్వామి వారే అనుకోండి, ఉదాహరణకి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్ళి రావడము. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కేతు భగవానుడు పంచమ స్థానంలో మంచి రిజల్ట్స్ మనందరికీ ఇవ్వాలంటే కనుక చాలా మంచి రిజల్ట్స్ ఆయన ఇవ్వగలుగుతాడు. కానీ దానికి మనము ఒక పిటిషన్ పెట్టుకోవాలి ఆయన దగ్గర. పిటిషన్ పెట్టుకుంటేనే దాన్ని ఆయన ఆమోదిస్తాడు. ఆయనకి పిటిషన్ మనం డైరెక్ట్గా ఇవ్వలేము. ఆయనకి పిటిషన్ ఇవ్వాలంటే మన ఇంటి గ్రామదేవతని, మన ఇంటి ఇలవేల్పుని, అలాగే గణపతి స్వామివారికి, కులదేవతకి దండం పెట్టుకోవడం వల్ల వీళ్ళకే ఏంటంటే కేతు భగవానుడు ఇలాంటి గాడ్స్ అందరినీ సూచిస్తాడు, ఆయన అపీజ్ అవుతాడు. అలాగే గణపతి కేతు భగవానుడికి అధిదైవం. సో మనకి ఎలాగైనా చెప్పక్కర్లేదు, ప్రతి పూజకి గణపతికి అగ్రతాంబూలం ఇస్తాం కాబట్టి గణపతి పూజ, గణపతి ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీకు ఎవరికైనా మీ గ్రామదేవత తెలియకపోతే ఇంటి దగ్గర ఏదో ఒక గ్రామదేవత ఆలయం అయితే ఖచ్చితంగా ఉంటుంది, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకోండి. తల్లి మా గ్రామదేవత ఎవరో మాకు తెలియదు, నువ్వే తెలిసేలాగా మాకు చెయ్యి. ఒకవేళ మాకు తెలియదు కాబట్టి, మీరందరూ అక్క చెల్లెళ్ళే కాబట్టి నీకు నేను నమస్కరిస్తున్నాను, అలాగే నా నమస్కారము మా గ్రామ దేవతకి చేరేట్టు నువ్వే మమ్మల్ని కరుణించు తల్లి అని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకోవడము, వీలుంటే ఏమన్నా సుమంగళి ద్రవ్యాలు అమ్మవారికి సమర్పించి రావడం, ఇలాంటివన్నీ చేస్తే కేతు భగవానుడు చాలా అపీజ్ అవుతాడు, ఆయన చాలా ప్రసన్నతను పొందుతాడు. ఇప్పుడు కేతు భగవానుడి ప్రసన్నతను మనం తీసుకుంటే కనుక ఇది చాలా అంటే చాలా మంచి సమయము. కేతు భగవానుడు పంచమ స్థానంలో ఉంటూ మనకి అందించే బ్లెస్సింగ్స్ని మనం పరిపూర్తిగా తీసుకోవడానికి చాలా అంటే చాలా మంచి సమయము. ఈ సమయాన్ని మనం ఈ విధంగా సద్వినియోగం చేసుకుందాం. నేను ఇప్పుడు కేతు భగవానుడి యొక్క పరిహారం మాత్రమే చెప్పాను. ఎండ్లో రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం ఏం చేసుకోవాలో మనం తెలుసుకుందాము. ఇప్పుడు మీ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాము. ధనుసు రాశి. ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళకి రాహుకేతువుల యొక్క సంచార ఫలితాలు. రాహు భగవానుడు మీకు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. కేతుదేవుడు మీకు నవమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. నవమ స్థానంలో ఉన్న కేతుదేవుడు అలాగే తృతీయ స్థానం తృతీయ స్థానంలో రాహు భగవానుడు చాలా మంచి స్థానం ఆయనకి అది. అందులో కుంభరాశి కూడా అవ్వడం వల్ల చాలా బాగుంటుంది మీకు. మౌత్ పబ్లిసిటీ అది బాగా ఉంటుంది. సొసైటీలో చాలామంది ఐడెంటిఫై చేస్తారు, చాలామంది గుర్తిస్తారు. ఒకవేళ మీరు ధనుర్రాశి ధనుర్లగ్నంలో పుట్టి మీకు గురు మహర్దశ జరుగుతూ ఉంటే ఇప్పుడు ఇంకా బాగుంటుంది మీకు. ఒకవేళ మీరు ధనుర్రాశి ధనుర్లగ్నంలో పుట్టలేదు కానీ మీకు గురు మహర్దశ జరుగుతూ ఉన్నా, గురు అంతర్దశ జరుగుతూ ఉన్నా అప్పుడు కూడా మీకు ఈ పాయింట్ అప్లికే, ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ అన్నీ అప్లికే. ఎందుకంటే మీ రాష్ట్రాధిపతి అయిన గురు భగవానుడు దశలో మీరుంటే యాక్చువల్గా ఇక్కడ ధనుసు రాశి మీనరాశి రెండు యాక్టివ్లో ఉంటాయి. ఎప్పుడైతే ఏ గ్రహ జరుగుతూ దశ జరుగుతుందో వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళ రాశులు అనేవి ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతాయి. సో ఇది ఇండైరెక్ట్గా సంబంధ యోగాన్ని మీకు కలిగిస్తూ ఉంది. అలా ఉన్నా కూడా సో మీకు అసలు దశల గురించి తెలియదు, వింశోత్తరి దశ తెలియదు, అంతర్దశ తెలియదు అంటే మీరు అది పక్కన పెట్టేసేయండి. మీ రాశి ప్రకారం మీకు తృతీయ స్థానంలో ఉన్న రాహువు మంచి యోగాన్ని కలిగిస్తూ ఉన్నాడు. అయితే మీరు పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో కావచ్చు లేదా మీకున్న సర్కిల్లో మిమ్మల్ని మీరు ఎక్సెల్ చేసుకోవడానికి చాలా చక్కటి అవకాశం ఉంది. అయితే నవమ స్థానంలో ఉన్న కేతు భగవానుడు కొంచెం మీరు చెక్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రాహు మిమ్మల్ని పెంచుతూ ఉంటాడు, అక్కడ కేతు మిమ్మల్ని డౌన్ చేస్తూ ఉంటాడు. డౌన్ ఎందుకు చేస్తాడో నేను మీకు చెప్తాను. మీ రాశికి కరెక్ట్గా వ్యయస్థానం అంటే వృశ్చిక రాశి అయింది. ఈ వృశ్చిక రాశిని ఆయన షేర్ చేసుకుంటున్నాడు. సహజకాల పురుషుడి కుండలిలో అష్టమ స్థానము, మీ రాశి నుంచి వ్యయస్థానము, వ్యయస్థానాధిపతి అంటే ఎయిత్ అండ్ ట్వెల్త్ లాడు. సహజకాల పురుషుడి కుండలిలో ఎయిత్ లాడు, మీ రాశి నుంచి ట్వెల్త్ లాడు అవుతూ ఆయన మీకు నవమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన ఏం చేస్తాడంటే మీకు వచ్చే పబ్లిసిటీని అంతా తినేస్తూ ఉంటాడు. అంటే పబ్లిసిటీ అంటే నా ఉద్దేశం మీకు సమాజంలో గుర్తింపు, గౌరవం. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళ సహకారం ఉండాలి. అలాగే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు సపోర్ట్ చేయాలి, చేస్తే బాగుంటుంది. వీటన్నిటినీ కూడా కొంత కేతు భగవానుడు అడ్డు చెప్పే అవకాశం ఉంది. కొంచెం ఏంటంటే త్రుటిలో తప్పిపోయింది, ఈ అవకాశాలు మిస్ అయిపోయినాయి, ఈ అవకాశాలు మిస్ అయిపోయినాయి, అరేచి అరే చెత్త అనుకుంటాను చూసా, అలా కొంచెం కనిపిస్తూ ఉంది. కేతు భగవానుడు అది చేస్తుంటారు. అందుకని మీరు ఎక్కువగా ఈ సంవత్సరం ఉన్నారా గణపతి ఆరాధన బాగా చేసుకోండి. ఎంత గణపతి ఆరాధన చేసుకుంటే మీకు అంత బాగుంటుంది. ప్రతిరోజు గణపతి యొక్క సంకటనాశ గణేష స్తోత్రం చదవడము మీరు, అలాగే సంకష్ట సంకష్టహర చతుర్థికి మీరు గణపతి ఆలయానికి వెళ్ళడము, మీరు చేసే వాళ్ళైతే కనుక ఆ వ్రతాన్ని చేయడం, సంకష్ట చతుర్థి వ్రతాన్ని చేయడం. ఒకవేళ మీరు చేయలేకపోయినా సరే మీరు ప్రతి ప్రతి సంకష్ట చతుర్థికి మీ పేరు మీద అభిషేకం చేయించుకోవడం, ఇలాంటివన్నీ చేస్తే కనుక అప్పుడు మీకు ఇద్దరూ కలిసి కూడా మిమ్మల్ని పెంచుతూ ఉంటారు, కానీ తగ్గించడం అనేది మీరు చూడరు, ఒకనాటికి చూడరు. ఇప్పుడు ఏంటంటే మదనం జరుగుతూ ఉంది. రాహు భగవాన్ ఏమో మిమ్మల్ని పైకి లేపుతూ ఉన్నాడు, ఆయనేమో వద్దని కిందకి దింపుతూ ఉన్నాడు. ఏది మీ జీవితంలో అంటే ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి కావచ్చు, ఏ పాయింట్కైనా ఇది కావచ్చు, వీటన్నిటికీ కూడా. అలాగే వివాహ విషయంలో మీరు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే కనుక కొంత మీరు గురుబలాన్ని పెంచుకోవాలి. గురుబలం పెంచుకుంటే గోచ అంటే మీ జన్మజాతకంలో గురుబలం బాగా ఉంది, అలాగే మీ జన్మజాతకంలో శుక్రబలం బాగుంది, వివాహానికి యోగ్యంగా ఉందంటే ప్రాబ్లం ఏం లేదు. మీ జన్మజాతకంలో ఇప్పుడు వివాహానికి అనుకూలంగా లేకపోతే కనుక గురుబలాన్ని మీరు పెంపొందించుకుంటేనే బాగుంటుంది. కొంత మీకు వివాహానికి గోచారంలో మీకు వివాహం కలిగే ఇది మీరు గురుబలం పెం పెంపొందించుకుంటే మాత్రమే వస్తుంది. గురుబలం పెంపొందించుకోవాలంటే మీరు మీద దక్షిణామూర్తి స్వామి వారిని ఆరాధించడము, దత్త దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించడం, ఇవి చేస్తే మంచిది. ఏంటంటే గురుబలం అనేది చాలా కష్టాల నుంచి గట్టెక్కిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ధనురాశి ధను లగ్నం వాళ్ళకి గురుబలం ఇంకా పెంచుకుంటే కనుక మామూలుగా కూడా వివాహ ప్రయత్నాలు చేయకపోయినా గురుబలం పెంచుకుంటూ ఉంటే అప్పుడు అసలు గురుబలం ఎవరికైతే ఉంటుందో, గురుబలాన్ని ఎవరైతే పెంచుకుంటారో వాళ్ళిద్దరికి ఎప్పుడు రాహుకేతువులు ఇద్దరు కూడా మంచిగా చేస్తారు, మేలే చేస్తారు, ఇబ్బంది ఉండదు. అందులో ఈ ధనురాశి ధను లగ్నంలో పుట్టిన వాళ్ళు నొప్పించక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టు వీళ్ళొకళ్ళని నొప్పించరు. అలాగని అన్నిటికీ వాళ్ళు కూడా అంటే ఇప్పుడు ఒకళ్ళని నొప్పించిన ప్రాసెస్లో ఒక్కోసారి మనం కూడా హర్ట్ అవుతాం, అలానే వీళ్ళని వీళ్ళు హర్ట్ చేసుకోరు. అలా గురు భగవానుడు వీళ్ళని కాపాడుతూ ఉంటాడు. అలా మీకు ఆల్రెడీ గురు భగవా ధనురాశిలో పుట్టిన వాళ్ళు మామూలుగానే నా దృష్టిలో, నాదనే కాదు ఆస్ట్రాలజర్స్ దృష్టిలో ధన్యజీవులు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ గురు భగవాన్ని రా బలాన్ని రాయించుకునే పుడతారు వాళ్ళు. ఎక్కడో మీ గురుబలం మీ జన్మజాతకంలో లేకపోతే తప్పించి maximum ninety nine point ఈ పర్సెంట్ ఇది అప్లికేబిలిటీ ఉంటుంది. సో ఇప్పుడు మీకు ఏంటంటే రాహు భగవానుడు మంచి ఫలితాన్ని తృతీయ స్థానంలో ఉండి మీకు ప్రసాదిస్తూ ఉన్నాడు. మీకు మంచి మంచి కాంట్రాక్ట్స్ ఇప్పిస్తున్నాడు ఉద్యోగస్తులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు. అలాగే చదువుకునే వాళ్ళకి మీరు జర్నలిజం చేయాలని అనుకుంటే, ఆల్రెడీ మీరు జర్నలిస్టులు అయ్యి ఉంటే కనుక మీకు ఇది చాలా బాగా ఉంది. మీరు పబ్లిక్ మీడియాలో, పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉంటే మీకు కూడా ఇది చాలా బాగా ఉంది. మీరు మెడిసిన్ కోర్సు చేయాలని అనుకుంటే, లేదు మీరు ధనురాశి ధను లగ్నంలో పుట్టాం, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా మెడిసిన్ చేస్తూ ఉంటే వాళ్ళకి కూడా బాగుంటుంది, మీరు మెడిసిన్ చేస్తుంటే మీకు కూడా బాగుంటుంది. ఇలా పరిపరి విధాల రాహు భగవానుడు మిమ్మల్ని ఆశీస్సులు అందిస్తూ ఉన్నాడు. ఎటొచ్చి కేతు భగవానుడే దానికి టిక్ మార్కులు పెట్టాలి. కేతు భగవానుడు టిక్ మార్కులు పెట్టాలంటే ఏం చేయాలంటే, మొదట మనం రెమెడీ తెలుసుకున్నాము, దాంట్లో అంతర్భాగంగా గణపతి పూజ కూడా మామూలుగా మనం చేస్తాం. మీరు ప్రత్యేకించి కొంచెం ఎక్కువగా గణపతిని శ్రద్ధ కలిగి భక్తి కలిగి, అంటే శ్రద్ధ భక్తులతోనే చేస్తారు, బట్ ఇంకా ఎక్కువగా గణపతి యొక్క పూజ చేయాలి. ఇప్పుడు వచ్చే గణపతి నవరాత్రులకి నవరాత్రులు కూడా మీరు గణపతి ఆలయానికి వెళ్ళడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఆడవాళ్ళకి పీరియడ్స్ ఉంటే కనుక ఆ నాలుగు రోజులు వదిలేసి ఐదో రోజు తలస్నానం చేసి వెళ్ళండి. సో గణపతి నవరాత్రులు చాలా చక్కగా ఉపయోగించుకోండి. గణపతి నవరాత్రుల్లో ఏదో ఒక రోజు మీకు కలిగిన దాంట్లో దానాలు చేయడము, అన్నదానము ఏదో ఒకటి దానం చేయడానికి ప్రయత్నించండి. ఇది మనం తెలుసుకునే రాహు భగవానుడి రెమెడీ, కేతు భగవానుడి రెమెడీ కాకుండా మీరు స్పెషల్గా చేసుకోవాల్సిన రెమెడీ. ఎందుకంటే రాహు భగవానుడు చాలా యోగంగా ఉన్నాడు, మీకు మంచి యోగాన్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. బట్ క్వశ్చన్ మార్క్ చేయడానికి కేతు భగవానుడు అక్కడ ఉన్నాడు. అందువల్ల ఏంటంటే మీకు కొంచెం పనికిరాని క్వశ్చన్స్ చుట్టూ ఉన్న వాళ్ళ నుంచి వస్తూ ఉంటాయి. మీకు విసుగొచ్చి మీకు మీరే డ్రాప్ అయిపోవాలి, ఇది ఏ పని చేయాలన్నా అలా చేస్తూ ఉంటాడు కేతు భగవానుడు. అబ్బా ఇప్పుడు ఇది చేస్తేనే కదా వీళ్ళకి సమాధానం చెప్పాలి, మనం అసలు ఈ పనే వదిలేస్తే వీళ్ళకి సమాధానమే చెప్పక్కర్లేదు కదా అన్నట్లు క్రియేట్ చేస్తారు సిచ్యువేషన్స్ కేతు భగవానుడు. అలాగని మనం చేస్తున్న పనులు మనం ఆపుకోలేం కదా, దాని గురించి గణపతి యొక్క ఆరాధన చేస్తే కనుక ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని క్వశ్చన్ చేసినా మీరు ధీటుగా సమాధానం చెప్పగలిగే సామర్థ్యాన్ని పెంచుకోవడం. అంటే క్వశ్చన్ చేసే వాళ్ళు అయితే ఉంటారు కొంచెము మీ మీ ఇంటికి వచ్చి మీ వ్యవహారాల్లో ఒక అంటే మీ చుట్టాల రూపంలో కావచ్చు, లేదా వృత్తిపరంగా క్వశ్చన్ చేసేవాళ్ళు ఉంటారు, ఇలాగ ఉంటారు. బట్ వాటిని తప్పించుకోవడానికి the best way Ganapati యొక్క ఆరాధన చేస్తే కనుక చాలా బాగా ఉంటుంది. ఇవి ధనుసు రాశి ధనుసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి రాహుకేతువులు ఇచ్చే ఫలితాలు. సహజంగా కుంభరాశిలో ఉన్న రాహు భగవానుడు అందరికీ మంచిగా చేస్తాడు. ఆయన ప్రశాంతంగా ఆయన ఇంటికి వచ్చాడు, చాలా హ్యాపీగా ఉన్నాడు ఆయన. సో అందరికీ మంచిగా చేస్తాడు. కానీ దాన్ని మనము అంటే ఏమంటారు, ముద్దు వచ్చినప్పుడే చంకెక్కాలి, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇలాంటివన్నీ మనం చిన్నప్పటి నుంచి వింటూ పెరిగాం కదా. సో ఇలాంటివి మనం సాధించాలంటే ఏం చేయాలంటే లౌకికంగా కూడా మనం అంతా బాగుండాలి కదా. లౌకికంగా మనకంతా ప్రశాంతంగా ఉంటే పారమార్థికంగా మనం రీచ్ అవ్వచ్చు. బట్ ఎలా ఉన్నా లౌకికంగా పారమార్థికంగా మనం రీచ్ అవ్వడానికి కనుక మనం ప్రయత్నిస్తూ ఉంటే లౌకికమైన సమస్యలన్నీ ఈ భవసాగరాన్ని ఆయన ఒక చిన్న సము ఒక పెద్ద సముద్రం, మన సంసారం ఒక పెద్ద సముద్రం అనుకుంటే పరమాత్ముడి పాదాన్ని మనం ఆశ్రయిస్తే ఆ మహాసముద్రం కాస్త ఒక చిన్న కొలన్ని చేసేస్తాడు, మనం దాటడానికి వీలుగా చేస్తాడు. అదంతా పరమాత్ముడే చూసుకుంటాడు.
బట్ అందరికీ ఇది సాధ్యం కాకపోవచ్చు ఆచరణలో, ఎందుకంటే లౌకికంగా ఇబ్బందులు ఉంటాయి. సో ఇప్పుడు మనం రాహు భగవానుడికి సంబంధించిన పరిహారం ఏంటనేది చూద్దాం. ఎప్పుడైనా రాహు భగవానుడు ఎవరి ముందు తల వంచుతాడంటే అమ్మవారి ముందు తల వంచుతాడు. ఈ సంవత్సరం ఉన్నర కాలం పాటు కూడా దుర్గా అమ్మవారి ఆరాధన, లలిత అమ్మవారి లలితా పరాభట్టారిక ఆరాధన, ఇలాగ లక్ష్మీ అమ్మవారి ఆరాధన, సరస్వతి అమ్మవారి ఆరాధన, గాయత్రి మంత్రం జపం చేసే వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదు. గాయత్రి మతం మంత్రం అనుష్ఠానం ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఇలా అమ్మవారిని పట్టుకోండి. ఏమీ తెలీదు, ఏదైనా ఒక నామాన్ని పట్టుకోవాలని అనుకుంటే కనుక శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని మనసులో అనుకుంటూ ఉండండి. అలాగే దక్షిణామూర్తి స్వామివారిని ఆరాధించడము. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః, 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 శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. ఇలాగా ఈ స్వామివారి నామాన్ని కనుక ట్వంటీ ఫోర్ బై అంటే మనసులో ఎప్పుడూ కూడా నామజపానికి తప్పు లేదు కాబట్టి మనసులో ఎప్పుడూ కూడా ధ్యానించుకుంటూ ఉండడం ద్వారా రాహుకేతువులు లాభ పంచమ స్థానంలో ఉన్న రాహుకేతువులు అందరికీ కూడా యోగకారకంగా ఉంటారు. అంటే మంచి ఫలితాన్ని, లాభంలో ఉన్న కేతువు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాడు. సో ఈ ఫలితాన్ని మనందరం కూడా తీసుకుందాము. ఇలా మనమందరం కూడా రాహుకేతు దేవుళ్ళ యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా మనందరి తరఫు నుంచి కోరుకుంటున్నాను. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.